ఏప్రిల్ 1, 2024 నాటికి 18 సంవత్సరాల వయసు పూర్తి కానున్న ప్రతి యువత ఓటర్ జాబితాలో తమ ఓటు పేరును నమోదు చేసుకోవాలంటూ జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సూచించారు. సోమవారం మధ్యాహ్నం రాష్ట్ర ఎన్నికల ప్రధాన ఎలక్టోరల్ అధికారి వికాస్ రాజ్ హైదరాబాద్ నుంచి జిల్లా కలెక్టర్లు, అదనపు కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు చేశారు. పార్లమెంటు ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయాలని కలెక్టర్లను సూచించారు. పార్లమెంటు ఎన్నికల నిర్వహణకు రూపొందించిన తుది జాబితా విడుదల తర్వాత ఆయా జిల్లాల్లో భారీగా కొత్త ఓటర్ల నమోదు, తొలగింపు కొరకు దరఖాస్తులు రావడంపై వికాస్ రాజ్ ఆరా తీశారు. పార్లమెంటు ఎన్నికలకు తప్పులు లేని ఓటరు జాబితా సిద్ధం చేసుకోవాలని, ఎన్నికల సిబ్బంది వివరాలు తీసుకుని ఎపిక్ నెంబర్తో సహా ఆన్లైన్లో వివరాలు తెలియచేయాలంటూ కోరారు.
అదేవిధంగా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ కూడా కోరేది ఏంటంటే, మీరు ఈ టైంలో ఉన్న, ఈ షెడ్యూల్ ఉన్న టైంలో ప్రత్యేకంగా మీ మండలాలు విజిట్ చేసుకొని అక్కడ కూడా ఈ యాక్టివిటీస్ మీద కూడా రివ్యూ చేసుకుంటూ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.